రాహుల్ గాంధీ భారతీయుడేనా అనే ప్రశ్న ప్రస్తుతం దేశవ్యాప్తంగా దుమారం రేపుతుంది. యూపీలోని రాయ్బరేలీకి ఎమ్మెల్యేగా ఉన్న రాహుల్ గాంధీకి ఒకప్పుడు మినిస్ట్రీ ఆఫ్ హోమ్ అఫైర్స్ 15 రోజులు సమయం ఇచ్చి నువ్వు ఇండియనా లేక బ్రిటిషర్వా ప్రూవ్ చేసుకోమని అడిగింది. అలా అడగడానికి ఒక కారణం ఉంది. బ్రిటన్లోని ఒక కంపెనీకి డైరెక్టర్గా ఉన్న రాహుల్ గాంధీ ఆ కంపెనీ సర్టిఫికేట్ ఆఫ్ ఇన్కార్పొరేషన్లో బ్రిటిష్ పౌరుడిగా నమోదు చేసుకున్నారనేది అతని మీద ఉన్న అభియోగం. దానితో పాటు ఇటలీలో కూడా పౌరసత్వం ఉందనే ఆరోపణలు ఉన్నాయి. అయితే మన దేశంలో డ్యూయల్ సిటిజన్షిప్ అంటే రెండు దేశాల్లో పౌరసత్వం కలిగి ఉండడం, అలాగే ఇతర దేశంలో పౌరసత్వం ఉండి భారతదేశంలో ముఖ్యమైన అధికారాలకు భారతదేశ పౌరసత్వం అవసరం. MLA, MP, civil servant, government servant, అలాగే ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా అవ్వాలన్న పౌరసత్వ చట్టం 1955 ప్రకారం ఆ వ్యక్తికి భారత పౌరసత్వం ఖచ్చితంగా ఉండాలి. ఈ విధంగా చూస్తే రాహుల్ గాంధీ అసలు భారతీయ పౌరుడే కాదు. మీరేమంటారో కామెంట్ రూపంలో తెలియజేయండి.